Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు నేను చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా ఇష్టంగా తినే biscuits అండి, టీ టైం biscuits చూపిస్తాను. ప్రాసెస్ చాలా సింపుల్, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువేనండి. అంతేకాకుండా పని కూడా 10-10 నిమిషాల్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో కుక్ చేసి చూడండి. ఇంకా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకోండి. ఈ మైదా పిండిని జల్లించుకోండి. ఇలా పిండిని జల్లెడలో వేసుకుని బాగా జల్లించుకుని గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో మైదా కొలుచుకుంటే సేమ్ అదే కప్పుతో అరకప్పు పంచదార తీసుకోండి. అరకప్పు పంచదార కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక ఇలాచీ వేసుకోండి. దీనిని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. పంచదార అనేది అరకప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ గ్రైండ్ అయిన పౌడర్ అంతా కూడా మైదా పిండిలో వేసుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ ప్లేస్లో వంట సోడా అయినా వేసుకోండి. ఇప్పుడు ఈ మూడు బాగా కలిసే వరకు స్పూన్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక ఎగ్ తీసుకుని అలా బీట్ చేసుకుని అలా పిండిలో వేసుకోండి. కరెక్ట్గా ఒక కప్పు మైదా అరకప్పు పంచదారకి ఒక ఎగ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎగ్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకా ఎలాంటి వాటర్ కానీ పాలు కానీ అస్సలు పోయాల్సిన పని లేదండి. వెనీలా ఎసెన్స్ అండి, ఇది ఒక 2-3 డ్రాప్స్ వేసుకోండి. ఎక్కువగా వేసారంటే ఫ్లేవర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది, రెసిపీని అస్సలు తినలేం. 2-3 డ్రాప్స్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం వేసిన ఎగ్ పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోండి. పిండిని చేత్తో ప్రెస్ చేస్తున్నట్లుగా కలుపునట్లయితే మనం వేసిన పంచదార పొడి అంతా కూడా కరగటం స్టార్ట్ అవుతుందండి. పంచదార మెల్ట్ అయి పిండి అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇంకా పాలు కానీ వాటర్ కానీ ఏమీ యూజ్ చేయొద్దండి. ఒక్క ఎగ్గుతోనే పిండి అంతా కూడా కలిపేసుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత చపాతీ ముద్దలాగా రెడీ అయిన తర్వాత ఒక పావు గంట మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక పావు గంట నానిన తర్వాత పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకోండి. ఈ పిండి బాల్తో మనం చపాతీ చేయబోతున్నామండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీ రెసిపీ అండి. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా టీ టైంలో చక్కగా తినేయొచ్చు. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. చాలా కమ్మగా టేస్టీగా అనిపిస్తాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. బయట నుండి మనం బిస్కెట్స్ అవి తెచ్చిపెట్టే కన్నా ఇంట్లోనే ఇలా కమ్మటి బిస్కెట్స్ పిల్లలకి పెట్టేయచ్చు. చపాతీ రెడీ అయిన తర్వాత ఇలా ఒక వాటర్ బాటిల్ మూతతో కానీ, ఏదైనా గ్లాస్ తీసుకుని కానీ, చిన్న బౌల్ తీసుకుని కానీ ఇలా మనం అన్నీ ఒకే సైజులో బిస్కెట్స్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఆ ఎక్సెస్ ఉన్న పిండి అంతా కూడా మరొక బాల్ చేసుకుని మరొక చపాతీ చేసుకోండి. అలా కట్ చేసుకున్న చపాతీ పీసెస్ని అలా ప్లేట్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడవచ్చు. వాటిలో మీకు నచ్చిన రెసిపీని ఇంట్లో కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఈ బిస్కెట్స్ చిన్నపిల్లలే కాదండి, పెద్దవారు కూడా చక్కగా తినేయొచ్చండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. అలాగే మిగిలిన పిండి ముద్దల్ని కూడా తీసుకుని చపాతీలాగా ఒత్తుకుని ఇలా అన్నీ ఒకే సైజులోకి కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోండి. చపాతీ చేసుకునేటప్పుడు పొడి పిండిని ఎక్కువగా అప్లై చేసుకోండి. పీట మీద మైదా పిండి వేసాం కదా, మనం వేసిన పంచదార పొడి బాగా మెల్ట్ అయ్యి చపాతీ అనేది పీటకు అంటుకుపోతూ ఉంటుందండి. పిండిని ఎక్కువగా పీట మీద డస్ట్ చేసి చపాతీ చేసుకున్నట్లయితే ఈజీగా మనకి ఓపెన్ అయిపోతాయి. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని ఒక గిన్నె మీద కానీ ప్లేట్ మీద కానీ పెట్టుకోండి. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే బిస్కెట్స్ వేసిన వెంటనే కూడా మాడిపోతాయండి. మనం మైదా పిండి యూజ్ చేసాం కదా, ఫ్రై అవ్వటానికి ఎక్కువ టైం తీసుకోదు. చాలా ఈజీగా వెంటనే మనం ఆయిల్లో వేసిన వెంటనే కూడా క్రిస్పీగా వచ్చేస్తాయండి. జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనకి మెత్తగా అనిపిస్తాయండి, కానీ వాటిని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత కొంచెం సేపటికి చల్లారిపోయి బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా తయారవుతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇలా తీసుకుని వేరొక ప్లేట్లో పెట్టేసుకోండి. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా చేసుకుని డీప్ ఫ్రై చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు మాత్రం ఇంట్లో ఖచ్చితంగా కుక్ చేసి మీకు ఎలా కుదిరాయో కూడా నాకు కమెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.